అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క పథకాల ద్వారా సాయాన్ని అందిస్తూ ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మనకు ఈ యొక్క రైతులకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు డబ్బులను విడుదల చేస్తూ కూడా ఎప్పటికప్పుడు వారి సంక్షేమం కోసం అయితే ముందుకెళ్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే మనకు కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా 19 విడతల pm kisan సాయాన్ని విడుదల చేసింది. మరి 20 విడత pm kisan సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి 20 విడత కింద డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇప్పటికే చాలామంది రైతులు అన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉన్నారు. మరి ఇంకా ఎవరైనా సరే చేసుకున్నటువంటి రైతులు ఉంటే వారంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి తప్పకుండా ఇలా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకొని ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చాలా క్లారిటీగా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రైతులకు సాయాన్ని అయితే అందజేస్తూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే 19 విడతల pm kisan డబ్బులను విడుదల చేయడం జరిగింది. మరి 19 విడతలు పూర్తయిపోయి 20 విడత డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. మరి 20 విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయని చూస్తే ముఖ్యంగా ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా ఇప్పటికే మనకు ఈకేవైసీ అంటే ఈ pm kisan పథకానికి అప్లై చేసుకుని ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు ఈ యొక్క సాయం అయితే అందుతుందన్నమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి ఎదురు చూసినట్లుగానే వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతూ ఉన్నాయి. మరి ఇక్కడ 20 విడత కింద డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం సూచించింది. మరి ఇంకా ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని, మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఇప్పటికీ ఇలా చేసుకున్నటువంటి రైతులు చాలామంది ఉన్నారని, మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కోటి మందికి పైగా రైతులకు యొక్క సాయాన్ని అందిస్తూ ఉంటే ఇంకా ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు చేసుకునే వారు చాలామంది ఉన్నారని, ఒకవేళ చేసుకున్నా కూడా ఈకేవైసీ చేసుకునే వారు చాలామంది ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే మనకు గుర్తించడం అయితే జరిగిందనమాట. మరి అటువంటి రైతులందరినీ కూడా తొలగించేసి నేరుగా అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ సాయాన్ని అందించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అర్హులను గుర్తింపు ప్రక్రియను వేగంగా చేపట్టి అర్హులకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మనకు యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఈ యొక్క రెండు కలిపి అన్నదాత సుఖీభవ pm kisan రెండు కలిపి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అయితే సాయాన్ని అయితే అందించబోతోంది. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే pm kisan ఇస్తుంది యథావిధిగా. మరి తెలంగాణలో రైతులకు ఇప్పటికే రైతు భరోసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతు భరోసాతో పాటు తెలంగాణ రైతులందరికీ కూడా మనకు pm kisan కూడా వస్తుంది. మరి రైతు భరోసా pm kisan రెండు కూడా రైతులకు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ప్రతి రైతు కూడా ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అలాగే మనం ప్రతి వీడియోలో కూడా చెప్పేదే, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డు ఎవరైతే అప్లై చేసుకుంటారో రైతు గుర్తింపు కార్డుకి వారికి మాత్రమే మనకు ఈ సాయం అయితే అందుతుందని కూడా నేను గతంలో చెప్పాను. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను. ఈ రైతు గుర్తింపు కార్డుకు వెంటనే కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. తెలంగాణలో ఉన్న రైతులైతే మనకు ఏఈఓ గారిని కలిసి ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి చేసుకోండి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క సాయం అనేది అందడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పుడైతే లబ్ధి అప్లై చేసుకుని రెడీగా ఉంటారో అప్పుడే మీకు కేంద్ర ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందిస్తుంది. మరి ఇది మనకు తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తుంది. అకౌంట్లు ఉంటాయి, ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయని అనుకుంటారు, కానీ తీరా చూస్తే డబ్బులు అయితే పడవు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే తప్పకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి.
అది కూడా గవర్నమెంట్ స్కీమ్స్కు pm kisan అని చెప్పండి. వాళ్ళు ప్రత్యేకంగా మనకు అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. మరి ఆ విధంగా ఓపెన్ చేసుకుంటే తప్పకుండా మీకు గతంలో పెండింగ్ డబ్బులన్నీ కూడా ఈ 20 విడతతో పాటు పడిపోతాయి. మరి ఈ విషయాన్ని రైతులు గుర్తుపెట్టుకోవాలి. రైతులకు ఇది చాలా మంచి అప్డేటు. రైతులకు కేంద్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే ఇచ్చింది. మరి లిస్టు కూడా 20 తారీఖున లిస్ట్ అయితే విడుదలవుతుంది, ఫైనల్ లిస్టు. మరి ఫైనల్ లిస్ట్లో కూడా మీరు పేరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన మీరు క్లిక్ చేయండి. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు అంటే మీరు కొన్ని వివరాలు అయితే అందించాల్సి ఉంటుంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీరు అందిస్తే ఆ వివరాల ప్రకారం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా అక్కడ ప్రభుత్వం మనకు లిస్ట్లో ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు పేర్లు అనేది విడుదల చేస్తుంది. ఆ లిస్ట్లో ఉన్నటువంటి పేర్ల ప్రకారం మీకు ఇక్కడ ఈ pm kisan సాయం అయితే అందుతుందన్నమాట. ఒకవేళ లిస్ట్లో కనుక పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో మీ అర్హతలను బట్టి మీకు ప్రభుత్వం అయితే ఇక్కడ డబ్బులు అయితే వేయడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక రాష్ట్ర ప్రభుత్వం, ఒక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm కిసానే కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ అని, ఇక తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పథకాలను అందిస్తూ ఉన్నాయి. మరి ఎంత ఇంపార్టెంటో రైతులకు ఇక కరెక్ట్గా వస్తాయన్నమాట డబ్బులు. ఎందుకంటే ఇన్ని రోజుల పాటు కూడా కొత్తగా ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, మరి డబ్బులు వేయడానికి కొంచెం ఇబ్బంది పడ్డాయి. మరి ఇప్పుడు తాజాగా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక కరెక్ట్గా టైం టు టైం మనకు యొక్క సహాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క సాయం రావాలి అంటే నేను చెప్పినట్లు ఈకేవైసీ చేసుకోవాలి. ఫస్ట్ ముందుగా మీరు అప్లై చేసుకోండి. ప్రతి వీడియోలో చెప్పేది ఇదే. మీరు ఎవరైనా సరే ఒక కుంట భూమి ఉన్నా కూడా, అంటే అరెకరం భూమి ఉన్నా, మనకు కాలెకరం ఉన్నా, అరెకరం ఉన్నా, ఎంతున్నా కూడా మీరు ఏం చేస్తారంటే ముందుగా ఈ యొక్క pm kisan పథకానికి మీ 1B xerox, Aadhaar card xerox, phone number సహాయంతో దరఖాస్తు చేసుకోండి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడు మీకు దరఖాస్తులను బట్టి మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే సాయం అయితే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఒకవేళ దరఖాస్తు చేసుకోలేకపోతే కనుక మీకు ఈ యొక్క సాయం అయితే అందే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ముందుగా ఈ pm kisan పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మీరు ఈకేవైసీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు, నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఇదే, ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింకు పూర్తయిపోతే రైతు గుర్తింపు కార్డు, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కోటి మంది పైగా రైతులు ఉన్నారు. మరి కోటి మంది పైగా రైతులు కూడా మనకు యొక్క సాయాన్ని పొందాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. దాని తర్వాత రైతు గుర్తింపు కార్డు. కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఎవరైతే అర్హత లేకుండా ఈ pm kisan, Rythu Bharosa కానీ, అన్నదాత సుఖీభవ కానీ ఇవన్నీ కూడా పొందుతున్నారో అటువంటి రైతులందరినీ కూడా తీసేసి నిజమైనటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి యొక్క సాయాన్ని అందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు మనకు తప్పకుండా ప్రతి రైతు కూడా రైతు గుర్తింపు కార్డు కూడా పొంది ఉండాలి. ఈ రైతు గుర్తింపు కార్డు ఎవరికైతే ఉంటుందో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ pm kisan Samman Nidhi పథకం ద్వారా మనకు ఈ యొక్క సాయం అయితే అందే అవకాశం ఉంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రైతులకు ప్రత్యేకమైనటువంటి పథకాలు అయితే తీసుకొచ్చాయి. ఈ ప్రత్యేకమైనటువంటి పథకాల ద్వారా కూడా రైతులకు మనకు ఈ pm kisan Samman Nidhi పథకమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ అని, తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా అని, ఇలా అనేక రకాల పథకాల ద్వారా మనకు సాయాన్ని అయితే అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. అప్డేట్స్ తెలుసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు రావడాన్ని ఎవరు కూడా ఆపలేరు. మరి తప్పకుండా చేసుకోండి. కొంతమంది రైతులు ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉండిపోతూ ఉన్నారు. మరి అటువంటి వారికి ఇక్కడ pm kisan డబ్బులు పడట్లేదు. మరి రైతులు ఖచ్చితంగా అటువంటి ప్రాబ్లం ఎవరైనా ఉంటే కొత్త అకౌంట్ ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా ఈ pm kisan డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి.